తీసుకోండి తీసుకోండి.
తినే అన్నంలో ఒక వెంట్రుక కేశం వచ్చింది. మళ్ళీ రాజుగారిని ఈయన శపించినాడు. పరస్పరం వెళ్ళి మహాత్మా అలా కాదు, ఒక వ్యక్తి తాను ఏ ప్రదేశం నుంచి బయలుదేరినాడో తన శరీరం అశుచిగా ఉంటే మా భార్య ఎవరికి కనిపించదు అనేటువంటి ఒక పాము బాగా వెంబడి పడుతున్నాడు. వీటిని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మీ ఏమైంది సంధ్యావందనం చేసుకుందామని చెప్పేసి స్నానం చేసి ఉత్తరజాన్ని పక్కన పెట్టినాడు. తక్షకుడు వచ్చి వీటిని పట్టుకొని వెళ్ళినాడు. వెళ్ళగానే వీడికి భయం వేసింది. గురుపత్నికి నేను మాటిచ్చినాను, ఉపకారం చేసిన వాడిని అయితాను, ఆమె నాకు ఇంత జ్ఞానాన్ని, ఇంత చదువును, ఇంత విజ్ఞానాన్ని ప్రదర్శింపచేసి ఈ విజ్ఞానం కాస్త మళ్ళీ అక్కడ తల ఎత్తుకోకుండా పరిస్థితి అయిపోయిందని బాగా ఆలోచన చేసి గురువు గారికి నమస్కారం చేసినాడు. చేయగానే విష్ణుమూర్తిని ప్రార్థన చేసినాడు. తన దగ్గర ఉండే ఆదిశేషుడు కిందికి వచ్చి తక్షకుడిని పిలిచి, ఒకవేళ కనుక నీవు ఆ కర్ణాభరణాలు ఇవ్వకపోతే వాని శక్తిని నీవు చూస్తావు అంటే ఎప్పటి నుంచో ఈ కర్ణాభరణాలు నా దగ్గర ఉంటే త్రైలోక్యాధిపత్యం పట్నంలాగా కనిపించింది. ఒకవైపు నల్లటివి నేస్తున్నారు, ఒకవైపు తెల్లటివి నేస్తున్నారు. ఆ నేసేటివన్నీ ఒక చక్రం లాగా, బండి చక్రం ఏ విధంగా ఉంటుందో ఆ బండి చక్రం లాగా దానికి పన్నెండు వరలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ చూస్తూ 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 పైకి వెళ్ళి గురువు గారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం, ఆకలి, నిద్ర, అలసట ఈ మూడు లేకుండా అక్కడి వరకు ప్రయాణం చేయగలిగినాడు. భగవానుడు వచ్చినాడు. ఇక కనిపించిన రెండు శుక్లపక్షము, కృష్ణపక్షం. అమావాస్య ఒకటి నల్లడిది, తెల్లడిది ఒకటి పౌర్ణమి శుక్లపక్షము. కాల విభజన, కాల విభజన ఎట్లా చేస్తున్నాడు? ఎందుకంటే అక్కడ ఉండేది కాలము, సర్పంలాగా ఉంటుంది కాలం. మంచి సమయం మనకు ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఆ చెడు సమయాన్ని పాములాగా పట్టుకుంటుంది మనం. కనుక శుక్లపక్షం కృష్ణపక్షం అయితే ఈ పన్నెండు గీరల చుట్టూ ఉండేటివే పన్నెండు రాశులు. ఆ రాశులలో తిరిగిన కొద్దీ మనస్సు యొక్క మనస్తత్వం ఎట్లా మారిపోతుందో ఆ గురుకృప వలన ఈయన ఎంత తిరిగినా ఆయన మనస్తత్వం మాత్రం నిర్దిష్టమైన ఏ చెవుల కమ్మలున్నాయో వాటిపైన తప్ప వేరే దాని మీద లగ్నం లేకుండా చేసినాడు. అట్లాంటి గురుకృప ఉన్న మీరందరూ ఇక్కడ మనకు గురువు ఎవరంటే సాక్షాత్తు పరమాత్ముడు పరబ్రహ్మ స్వరూపంలో ఉండే గురువు ఒకరైతే, ఆ గురు పరంపరలో మేము మేము మనందరినీ ఇంతకాలం నడిపించి చిన్నగానో పెద్దగానో ఒక పేరు ప్రఖ్యాతులు గడించడానికి తాను ఒక ఒక రూపాన్ని పొంది, మరి అవతారం అని అనకుండా ఒక రూపాన్ని పొంది ఒక గురువులాగా మన మీకందరికీ గురువులాగా అవతరించిన వారు మన నాయకులైన చంద్రశేఖరరావు గారు, కేసీఆర్ గారు. మరి వారిని నమ్ముకున్నటువంటి మీరంతా ప్రధాన శిష్యులైతే ఆ గురుకృప ఎట్లాగైతే ఉత్తంకుడికి కలిగిందో అట్లాగే వీరి వలన మీకు కూడా మంచి ఉన్నతమైనటువంటి పదవులు వచ్చినాయి, వస్తున్నాయి, వస్తాయి కూడా భగవంతుని యొక్క కటాక్షం వల్ల. అటువంటి వారు ఆరోగ్యంగా ఆనందంగా వాళ్ళతో పాటు మనం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని పరమాత్మను స్మరిస్తూ మరి మనం ఆయా రాశులలో జన్మించిన ఆయా రాశుల్లో జన్మించినటువంటి ఒక మనకు మన మనుగడ ఏ విధంగా ఉంటుందో ఐదు పది నిమిషాల్లో మనం చెప్పేసుకుందాం. ప్రతి సంవత్సరం ఒక్కొక్కసారి నవనాయకులని ఉంటారు. రాజేమో సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘ్యాధిపతి మేఘాధిపతి సూర్యుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు, పశుపాలకుడు, గో రక్షకుడు, గోష్ఠ బహిప్రాపకుడు అందరూ కలిసి యముడిగా వచ్చినారు. మరి రాజు సూర్యుడైనందువలన చక్కటి వర్షాలు పడతాయి, మేఘాలన్నీ వర్షిస్తాయి. పాలకుల మధ్య మరియు ప్రజల మధ్య విరోధం కలుగుతుంది. పాలకుల వలన, ఆయుధాల వలన ప్రజలకు భయం కలుగుతుందని, దొంగల భయము తరచుగా ఈ సంవత్సరం సంభవిస్తుంది అని చెప్పేసి మనకు పంచాంగం తెలుపుతుంది. చంద్రుడు మంత్రి ఉండడం వలన మంచి వృష్టి, మంచి పంటలు పండుతాయి, వ్యాపారం బాగా ఉంటుంది, ప్రజలంతా ఆరోగ్యంగా ఆనందంగా సుఖమైన జీవితాన్ని గడుపుతారు అని. ప్రభుత్వాల పాలనలో ప్రభుత్వ పాలనలో ఒడిదొడుకులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. పాలకులకు పాలకుల పైన ప్రజలు విశ్వాసాన్ని పొందలేరు. సరిహద్దుల్లో యుద్ధ భూములు కలుగుతాయి. మన దేశం మాత్రం ప్రపంచంలో ఒక గొప్పనైనటువంటి ఒక దేశంగా కీర్తించబడుతుంది ఈ సంవత్సరం అని మనకు పంచాంగం తెలియజేస్తుంది. పూర్వజన్మలో చేసినటువంటి ఒక వాసన బలం ఏదుందో ఆ వాసన బలాన్ని తొలగించగలిగిన శక్తి కేవలం ఒక భగవంతుని యొక్క నామంకే ఉంది. అటువంటి నామాన్ని మన కుల దైవముతో పాటు ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళని జన్మించిన వాళ్ళ మనందరం భగవంతుని యొక్క చరణాబ్జములను పట్టుకొని మనకు ఉండేటువంటి ఒక కష్టాలు, మరి మనం అనుకుంటాం కష్టాలు నిజంగా పోతాయా ఈ పూజ చేస్తే, ఈ హోమం చేస్తే, యజ్ఞం చేస్తే కష్టాలు పోతాయా అంటే, ఒక షుగరు వ్యాధి వచ్చినటువంటి ఒక ఏ రోగి ఉన్నాడో ఆ రోగి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు ఆ డాక్టర్ అంటే, ఎంత నిష్ణాతుడైనప్పటికీ షుగర్ లెవెల్ పెరగకుండా చూస్తాడు తప్ప షుగర్ వ్యాధిని నిర్మూలించే శక్తి డాక్టర్ గారికి ఎట్లాగైతే లేదు. మనం ఏ కర్మను పట్టుకొని మనము జన్మించినామో ఆ కర్మలో పాపకర్మలు ఎక్కువగా చేయకుండా ఉండడం కోసం భగవంతుడి యొక్క చరణాబ్జంలో దానమో, యజ్ఞమో, పూజనో, పునస్కారమో మనం చేసుకోవడం వల్ల అది పాప కర్మ లెవెల్ను పెంచకుండా పుణ్య మార్గం వైపు నడిపిస్తుంది తప్ప పాపకర్మలు పూర్తిగా నిర్మూలించదు. కనుక అటువంటి భగవత్ చరణాబ్జములను మనం పట్టుకొని ఆయురారోగ్య భోగ భాగ్యాలతో మన మనసులలో ఉండే ఆనందమయ సుఖమయ జీవితాన్ని పరమాత్ముడు మనకు అందించాలని కోరుకుంటూ మళ్ళీ ఒకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మనస్సులలో ఉండేటువంటి ఆయా కోరికలు ధర్మబద్ధమైనవి అయితే పరమాత్మ తప్పకుండా నెరవేరుస్తాడని తెలియజేస్తూ అవకాశం కల్పించిన పెద్దలకి కృతజ్ఞతలు. ఆయా రాశుల్లో జన్మించిన వాళ్ళందరికీ పరమాత్ముని యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ఆయురారోగ్య భోగ భాగ్యాలు కలిగి సుఖమైన జీవితాన్ని పరమాత్ముడు అందించాలని పరమాత్మను కోరుకుంటూ స్వ
గారు చెప్పినట్టు మంచి హోదాలో ఉండాలి అని ఎలక్షన్లు వస్తే కనుక మంచి మంచి హోదాలు మీరు అందరు మీరు ఉండాలని చెప్పి ఆ భగవంతుడు.
చక్కెర లేవు, బెల్లం బెల్లం బూరలు అందరూ.
నాయక్, దేవేందర్ నాయక్.
మీరు ఒక బూర.
Jagityal జిల్లా ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా సంవత్సరం ఈ సంవత్సరం బాగుంది, అందరు కూడా బాగుండాలని చెప్పి, ఎందుకంటే అందరికీ బాగుంది కనుక బాగుండాలని చెప్పి అన్నిట్లో రాణించాలి మన జిల్లా. ఇప్పటికే మనం నెంబర్ వన్ జిల్లాగా వ్యవసాయంలో కానీ అన్నింటిలో కూడా మనం నెంబర్ వన్ ఉన్నాం. ఇదే పద్ధతిలో ముందుకు పోవాలి. రాజకీయంగా కూడా నాయకులందరూ కూడా ముందట్టుకోవాలని చెప్పి ఈ సంవత్సరంలో అన్ని మంచి జరగాలని చెప్పి Jagityal జిల్లా ప్రజలందరికీ ఎప్పుడు శుభాకాంక్షలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాను.
Jagityal జిల్లా ప్రజలందరికీ, ముఖ్యంగా మా Jagityal నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి మొట్టమొదటిసారిగా మా Jagtial బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో మా జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగరరావు గారి అధ్యక్షతన మరి పంచాంగ శ్రవణం జరపబడింది. మరి మీడియా సహకరిస్తేనే ఎవరు ఏ కార్యక్రమం చేసినా కూడా అది ప్రజల ముందుకెళ్తుంది, ప్రజల్లో ఏ సమస్య ఉన్నా మాకు వస్తుంది కాబట్టి, మా దృష్టికి వస్తుంది. కాబట్టి మీకు ముఖ్యంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇవాళ పంచాంగ శ్రవణంలో విషయ గారు చెప్పినట్టుగా మరి మనిషి యొక్క జీవితమే ఒక ఉగాది పచ్చడి. జీవితాన్ని ఎంత ప్రణాళికగా మనము సమకూర్చుకుంటామో ఆ విధంగా జీవితం మరి ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం ఏ విధంగా ఉంటుందో జీవితం కూడా షడ్రుచుల సమ్మేళనం. కాబట్టి అన్నీ అధిగమించుకుంటా మరి ఆ భగవంతుడు మనకు తోడుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో మరి మంచి జరగాలని, ఆ దేవుడు మరి విజయాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి Jagtial నియోజకవర్గ అభివృద్ధి జరిగింది అని అంటే అను అనువున కల్వకుంట్ల కవితక్క గారే అని చెప్పేసి వారు కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో మరి తప్పకుండా మన యొక్క నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు బాగుండాలి అంకుల్, మీరు శ్రవణం పెట్టాలి, పంచాంగ శ్రవణం అని చెప్పేసి చెప్పడం జరిగింది. వారు కూడా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ అందరికి కూడా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.